అందరికీ నమస్కారం. మా వీడియో చూడగానే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. సింహరాశి వారికి ఈ పౌర్ణమి నుండి ఐదు మార్పులు జరగబోతున్నాయి. మంచిగా చెడుగా అన్నది తెలుసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. వీడియో చివరి వరకు చూడండి, లైక్ చేయడం మర్చిపోకండి. ప్రేమించిన వాళ్ళు దూరమైన, భార్యాభర్తల గొడవలు, స్త్రీ పురుష వశీకరణ, చేతబడి నివారణ, సంతానం, ప్రేమ, పెళ్ళి, ఎలాంటి సమస్యలకైనా ఈ గురువు గారిని సంప్రదించండి. వంద శాతం మీకు సమస్య పరిష్కారం చేస్తారు. కిందున్న నెంబర్కి ఫోన్ చేయండి. అయితే పౌర్ణమి నుండి సింహరాశి వారికి కొద్దిగా ఆర్థిక విషయాల్లో కొన్ని ఇబ్బందులు పడేటువంటి అవకాశాలు ఉన్నాయి. వీరు డబ్బులు అప్పుగా ఇచ్చారు అంటే అవి తిరిగి రానట్లే. దయచేసి ఎవరికి కూడాను ధనాన్ని అప్పుగా ఇవ్వటం లేదా మీ డబ్బులతో ఎవరికైనా వ్యాపారాలు పెట్టించడం, ఇలా చేయడం వల్ల మీకున్నటువంటి అదృష్ట యోగం పోయి అవతల వారికి యొక్క అదృష్టం అనేది పెరిగి మీ సంపాదన తగ్గిపోతుంది. దీనివల్ల మీరు ఆర్థికంగా ఇబ్బందులు పడతారు. కాబట్టి మీ ధనాన్ని ఎదుటివారు ఉపయోగానికి ఇవ్వకుండా మీ ఉపయోగానికి మీరు వాడుకున్నట్లయితే మీకు మంచి జరిగేటువంటి అవకాశం ఉంది. ఇలాగ కాదని ఎవరికైనా అప్పుగా ఇవ్వటం లేదా ఏదైనా బిజినెస్ పెట్టుకోమని ఇవ్వటం, ఇలాంటివి ఏమైనా చేశారంటే ఖచ్చితంగా ఇబ్బందులు పడేటువంటి అవకాశాలు ఉన్నాయి. ఈ విషయాన్ని జాగ్రత్తగా పాటించండి. అయితే రెండవ మార్పు వచ్చేసి వీరికి ఆరోగ్యాల్లో ఎప్పటి నుంచో ఇబ్బందులు పడుతూ ఆరోగ్య సమస్యల్లో ఇబ్బందిగా ఉన్నటువంటి వారికి ఉపశమనం దొరుకుతుంది. వారికి దీర్ఘకాలిక వ్యాధులు కూడా కొద్దిగా తగ్గేటువంటి అవకాశాలు ఎక్కువగా కనబడుతున్నాయి. ఆరోగ్యంగా వీరు కోలుకునేటువంటి అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. మూడవది, కుటుంబంలో ఉన్నటువంటి కలహాలు, భార్యాభర్తల గొడవలు, వీరు కోర్టు దాకా వెళ్ళి విడాకులు తీసుకోవాలి అనుకున్నటువంటి వారు కూడా వారి యొక్క మనసు మార్చుకొని వారిలో ఎనలేని మార్పు అనేది వచ్చి వాళ్ళు మళ్ళీ సంతోషంగా ఉంటారు. గతంలో విడిపోయినటువంటి భార్యాభర్తలు కూడా తిరిగి కలుసుకునేటువంటి అవకాశాలు ఎక్కువగా కనబడుతున్నాయి. భార్యాభర్తల విషయాల్లో కూడా చాలా మంచిగానే ఉంది. కాబట్టి విడిపోయేటువంటి వాళ్ళు కలుస్తారు. విడిపోవాలనుకుంటున్న వాళ్ళు కూడా వారి యొక్క నిర్ణయాలు మార్చుకొని వారి దాంపత్య జీవితంలో మార్పులు చేసుకొని చాలా జాగ్రత్తగా ఉంటారు. నాలుగవ మార్పు వచ్చి మీరు ప్రేమించినటువంటి వారు మీకు దూరంగా అయ్యేటువంటి అవకాశాలు కనబడుతున్నాయి. స్త్రీలు కానీ పురుషులు కానీ వారు ప్రేమించి వారినే వివాహం చేసుకోవాలి అనుకునేటువంటి వాళ్ళు ఖచ్చితంగా మీరు మీ ప్రేమించేటువంటి వారిని దూరం చేసుకోబోతున్నారు. మధ్య వ్యక్తుల మాటలు వినటం వల్ల లేదా మీరు చేసే కొన్ని నిర్లక్ష్యాల వల్ల లేదా అవతల వారి యొక్క మనస్తాపాల వల్ల మిమ్మల్ని వదిలిపెట్టి అవతల వాళ్ళు వెళ్ళేటువంటి అవకాశాలు చాలా ఎక్కువగా ఉన్నాయి. మీరు ప్రేమించే వాళ్ళ పట్ల అనుమానాలు కోపంగా మాట్లాడటం, వేరే విధంగా తగ్గించుకోకపోతే కనుక ఖచ్చితంగా వారు మీ నుంచి విడిపోయేటువంటి అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. ప్రేమకి వయసుతో సంబంధం లేదు, ఎలాంటి వయసు వాళ్ళకైనా ఇది వర్తిస్తుంది. కాబట్టి ప్రేమ విషయంలో చాలా జాగ్రత్త వహించండి. ఈ రాశిలో ముఖ్యంగా పెళ్ళిళ్ళు కాకపోవటం, రెండోది వచ్చేసి సంతానయోగం కలగని వారికి, అలాగే ఉద్యోగ అవకాశాలు రాక ఇబ్బంది పడే ఈ ముగ్గురికి ఈ చివరిది శుభవార్త అనే చెప్పుకోవాలి. వివాహాలు జరుగుతాయి, అలాగే సంతానాలు ఖచ్చితంగా కలుగుతాయి. తరువాత వచ్చేసి ఉద్యోగ అవకాశాలు వస్తాయి. అలాగే వ్యా ఉద్యోగ విషయాల్లో కూడా ప్రమోషన్లు వచ్చేటువంటి అవకాశాలు ఉన్నాయి. ఈ ఐదు మార్పుల వల్ల వీరి జీవితం చాలా బాగుంటుంది అని.